హాయ్, నమస్తే, welcome to our channel. ఎగ్జామ్లో కనుక ఇటువంటి ప్రశ్నలు వస్తే సులభంగా ఫార్ములా వాడకుండా ఎలా చేయాలో నేర్పిస్తాను చూడండి. 1 నుంచి 10 వరకు గల వరుస సహజ సంఖ్యల మొత్తం అడుగుతున్నాడండి. అప్పుడు ఏం చేస్తానంటే ఈ 10ని సగం చేసి డబుల్ రాస్తానండి. ఈ 10ని సగం చేస్తే ఏమవుతుంది సార్? 5 అవుతుంది. ఆ 5ను 2 సార్లు రాస్తాను. అప్పుడు ఏమవుతుంది సార్? 1 నుంచి 10 వరకు గల వరుస సహజ సంఖ్యల మొత్తం 55 అవుతుంది. అదేవిధంగా 1 నుంచి 100 వరకు గల వరుస సహజ సంఖ్యల మొత్తం అడుగుతున్నాడు. ఏమని చెప్పాను నేను? ఈ చివరిన ఉన్నదాన్ని సగం చేసి డబుల్ రాయమని చెప్పాను. 100 యొక్క సగం ఎంత సార్? 50. ఇప్పుడు ఏమవుతుంది సార్? 15 మళ్ళీ ఇంకోసారి రాస్తాను. అప్పుడు ఏమవుతుంది? 1 నుంచి 100 వరకు గల వరుస సహజ సంఖ్యల మొత్తం ఏమవుతుంది సార్? 5050 అవుతుంది. అదేవిధంగా మళ్ళీ ఏమంటున్నాడు సార్? 1 నుంచి 1000 వరకు గల వరుస సహజ సంఖ్యల మొత్తం అడుగుతున్నాడు. ఏం చేయాలి? ఈ 1000ని సగం చేసి డబుల్ రాయాలి. 1000ని సగం చేస్తే ఎంత సార్? 500. ఈ 500 మళ్ళీ ఒకసారి రాస్తాను. ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి సార్, 1 నుంచి 10,000 వరకు గల వరుస సహజ సంఖ్యలు మొత్తం అడుగుతున్నాడు. ఏం చేయాలి? ఈ 10,000ను సగం చేస్తే ఎంత సార్? ఈ 10,000ను సగం చేస్తే 5,000. ఈ 5,000ను ఏం చేస్తాను? 2 సార్లు రాస్తాను. ఓకేనా? అప్పుడు మళ్ళీ ఏమవుతుంది సార్? ఈ ఆన్సర్ ఇది అవుతుంది సార్. మరి అదేవిధంగా 1 నుంచి 1,00,000 వరకు గల వరుస సహజ సంఖ్యల మొత్తం ఏమిటి? దీన్ని ఏం చేస్తారు? సగం చేసి 2 సార్లు రాస్తారు. అప్పుడు మీ దీని ఆన్సర్ను మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.